వేలాది మంది రైతులు గొంతెత్తి అరుస్తున్నారు,
మా ప్రాణాలన్నా ఇస్తాం కానీ మా ఇంటి స్థలాలు మేము
రోడ్లెక్కి నినదిస్తున్నారు, దీనంగా మొరపెట్టుకుంటున్నారు.
కన్న తల్లి లాంటి ఈ గ్రామాన్ని మేము కాపాడుకుంటాం.
కానీ నోరు తెరవాల్సిన వారు మాత్రం తెరవడం లేదు. దక్షిణ కోస్తా ప్రాంతంలో ఇండోసోల్ సంస్థ ఏర్పాటు చేస్తున్నటువంటి ఓ సోలార్ కంపెనీకి వ్యతిరేకంగా కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. దాదాపు పది రోజులుగా ఈ అంశంపై రైతులు, జనాలు రగిలిపోతుంటే ప్రభుత్వం మాత్రం సైలెంట్, ప్రభుత్వాధినేత సైలెంట్, అధికార పార్టీ సైలెంట్, మిత్రపక్షాలు సైలెంట్, ప్రతిపక్షాలు సైలెంట్, టోటల్గా మొత్తం సైలెంట్, సర్కారు మొత్తం సైలెంట్. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని karedu గ్రామ పంచాయతీ పరిధిలో ఓ పదిహేను పదహారు గ్రామాల పరిధిలో నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో భూసేకరణకు జూన్ ఇరవై రెండవ తేదీన నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ భూమి సేకరణ ఎందుకు అంటే ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కోసం. ఆ సంస్థ సోలార్ పీవీ మాడ్యూల్స్ తయారు చేస్తుంది. అవేంటి అంటే ఇది దేశంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ సోలార్ ప్యానెల్స్ తయారీ ప్లాంట్ అని చెబుతున్నారు. మొత్తం ఎనిమిది వేల ఎకరాల్లో రెండు దశల్లో ఐదు వేల గిగావాట్స్ చొప్పున పదివేల గిగావాట్స్ సామర్థ్యంతో దీన్ని నిర్మిస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే solar panels, wafers, silicon, polysilicon, glass panels ఇలాగ రకరకాల సోలార్ తయారీకి సంబంధించి అవసరమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా తయారవుతూ ఉంటాయి. దాంతోపాటే దానికి అనుబంధ పరిశ్రమలు, అక్కడ ఉండేటువంటి ఉద్యోగుల కోసం ఒక టౌన్షిప్, ఇతర మౌలిక వసతులు ఇవన్నీ కలిపి కూడా దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెడతాము, ఒక ఇరవై వేల మందికి పైగా ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి కల్పిస్తామని ఆ కంపెనీ చెప్తోంది. మరి అంత పెద్ద పెట్టుబడితో ఇంత పెద్ద పరిశ్రమ వస్తుంటే సంతోషమే కదా, మరి ఎందుకు వివాదం? వివాదం ఎందుకు అంటే ఒక్కసారి ఈ వీడియోని చూడండి. చూశారు కదా, ఇది karedu గ్రామం. మొత్తం చుట్టూ పచ్చని పంట పొలాలతోటి ప్రకృతి రమణీయంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఈ పరిశ్రమ వస్తుంది. ఇక్కడ ఉన్న భూమిని తీసుకునే ఆ పరిశ్రమకు ఇవ్వడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. దానికి రైతులు ఒప్పుకోవడం లేదు, ఆ భూమిని ఇవ్వం అని తెగేసి చెప్తున్నారు. ఎక్కడ పరిశ్రమ ఏర్పాటైనా సహజంగా రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది, పొలాలు ఇవ్వడానికి ఒప్పుకోరు. కాకపోతే పంటలు సరిగ్గా పండనటువంటి బంజరు భూముల్లోనూ లేక నీటి వసతి తక్కువగా ఉండి పొలాలను సాగు చేయడం కంటే ఉపాధి కల్పించడమే ముఖ్యం అనుకునేటువంటి భూములను ఎంపిక చేసి వాటిని పరిశ్రమల కోసం తీసుకుంటారు. కానీ ఇలాంటి సారవంతమైనటువంటి భూములను తీసుకుంటానని చెప్పడంతోనే గొడవ మొదలైంది. రైతులు తమకు జీవనాధారంగా ఉన్నటువంటి ఈ భూములను కోల్పోతామని, ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు వత్తాసు పలుకుతూ తమ భూములను తీసుకుంటోందని ఆరోపిస్తున్నారు. ఆ ఆరోపణలతోనే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన వాళ్ళు చెన్నై కోల్కతా జాతీయ రహదారిని దిగ్బంధించారు. ఆ తర్వాత ఈ భూముల సేకరణ కోసం జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో కూడా తమ నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ భూములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వమని తెగేసి చెప్తున్నారు. మరి ఇంత జరుగుతూ ఉంటే సంబంధిత మంత్రి, ఆ ఆ శాఖకు సంబంధించినటువంటి ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్, ఒకప్పుడు ఈ ప్రాంతం ప్రకాశం జిల్లాలో ఉండేది. ఆయన ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి, ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రే. ఆయన నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు, డిపార్ట్మెంట్ మాట్లాడడం లేదు, చిన్న విషయానికి కూడా స్పందించేటువంటి సీఎం నోరెత్తడం లేదు Chandrababu నాయుడు. అలాగే ఆ పార్టీ నేతలు అధికారికంగా ఎక్కడా స్పందించడం లేదు. ఇక ఆ పార్టీ భవిష్యత్ అని ఆ పార్టీ నేతలు చెప్పుకునేటువంటి నారా లోకేష్ నో రెస్పాన్స్. అన్యాయం జరిగితే నేను నోరెత్తుతా అని చెప్పేటువంటి కూటమి మిత్రుడు పవన్ కళ్యాణ్ పత్తలేరు. బీజేపీ మాట్లాడడం లేదు. ఇలా మొత్తం ఎక్కడికెక్కడ సర్కారు వారి సైలెన్స్ లా పరిస్థితి తయారైంది. ఈ విషయంలో ఈ ప్రభుత్వం ఇండోసోల్కు మేలు చేయడానికే ప్రయత్నాలు చేస్తోంది అని అందరూ అనుకునేలాగా వాళ్ళ వ్యవహార శైలి ఉంది. కూటమి ప్రభుత్వంపై అక్కడ రైతులు కానీ జనాలు కానీ ఆశలు పెట్టుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, అధికారంలోకి రాకముందు ఈ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకించారు. ఎన్నికలకు ముందు ఆ పార్టీకి, అధికార పార్టీ తెలుగుదేశానికి వాయిస్ గా ఉన్నటువంటి లోకేష్ ఏమన్నారో, పాదయాత్రలో ఏం మాట్లాడారో ఓసారి చూడండి.
It's absolutely fake. Indosol is an example. A company that has one lakh crore capital invested, sorry, one lakh, <laughs> sorry, అంత క్రోర్స్ లోకి వెళ్ళిపోయాం, has only one lakh capital invested, is claiming to invest seventy-two thousand crores. One lakh rupees capital. Company is claiming to invest seventy-two thousand crores. That is how fake this entire summit is.
Lokesh చెప్పింది విన్నారు కదా. అంటే ఎన్నికలకు ముందు కనీసం లక్ష రూపాయల పెయిడప్ క్యాపిటల్ కూడా లేనటువంటి ఈ కంపెనీ డెబ్బై రెండు వేల కోట్ల పెట్టుబడులు ఎలా పెడుతుంది ఆయన ప్రశ్నించారు. అంటే ఈ రెండేళ్లలో మరి ఇండోసోల్ ఎక్కడి నుంచి పెట్టుబడులు తెచ్చింది? ఒకప్పుడు ఫేక్ సంస్థ అని చెప్పినటువంటి ఆ కంపెనీ, ఒకప్పుడు లోకేష్ కు ఫేక్ అని కనిపించినటువంటి కంపెనీ ఇప్పుడు ఫేవరెట్ అయిందా? అసలు ఈ ఇండోసోల్ అనేది షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనేటువంటి ఓ సంస్థ, మాతృ సంస్థకు సంబంధించినటువంటి సబ్సిడరీ. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కి సంబంధించి చాలా చాలా ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆయాచిత లబ్ధి చేకూరిందని తెలుగుదేశం పార్టీ పదే పదే విమర్శలు చేసింది. అలాగే అప్పట్లో ట్రాన్స్ఫార్మర్ల పేరుతో దోపిడీ చేశారని, స్మార్ట్ మీటర్ల పేరుతో దోచుకున్నారని చెప్పారు. అంతెందుకు, అసలు మొత్తం కంపెనీయే జగన్మోహన్ రెడ్డి కంపెనీ బినామీ అని, లేకుంటే అవినాష్ రెడ్డికి సంబంధించిన కంపెనీ అనేటువంటి ఆరోపణ చేశారు. మరి అలాంటి కంపెనీని తీసుకువచ్చి ఆ, ఇక్కడ ఎలా భూములు ఇస్తున్నారు, లేదా అలాంటి కంపెనీపై ఇన్ని ఆరోపణలు చేసిన కంపెనీపై అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ఇంతవరకు ఎలాంటి విచారణ జరిపించలేదు, అది చేయకపోగా ఈ భూములను ఎందుకు కట్టబెడుతున్నారు అని ప్రశ్నిస్తున్నారు లోకల్గా ఉన్నటువంటి జనాలందరూ కూడా. పరిశ్రమలు రావడం అవసరమే, కానీ నిజంగా దానికి అంత భూమి అవసరమా? కిందటి ప్రభుత్వం ఐదు వేల ఎకరాలు ప్రతిపాదిస్తే ఇప్పుడు ఎనిమిది వేల ఎకరాలు ఎందుకు అడుగుతున్నారు? ఇండోసోల్కు అంత పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకువస్తుంది అనే ఏ ప్రశ్నకు ఇక్కడ సమాధానాలు లేవు. ఇక ప్రభుత్వం ఎలాగో మాట్లాడడం లేదు. ప్రతిపక్షం సహజంగా అధికార పక్షం వైపు తప్పుంటే ప్రతిపక్షం కనీసం రాజకీయ లబ్ధి కోసమైనా సరే దానిని టేకప్ చేస్తుంది. కానీ ఇక్కడ karedu వాసులది ఎలాంటిదంటే చాలా దీనమైనటువంటి పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం ఎలాగూ పట్టించుకోవడం లేదు, ఇక ప్రతిపక్షమైనా తమ గురించి మాట్లాడుతుందా అనుకుంటే వాళ్ళది పార్టీ మరింత ఘోరం అన్నమాట. వాళ్ళు సపోర్ట్ చేయకపోగా ఆ ప్రాజెక్టు అంటే ఆ ప్రాజెక్టు యాజమాన్యానికి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ స్పందించాల్సినటువంటి వైఎస్ఆర్సీపీ పూర్తిగా సైలెంట్ అయిపోయింది. కొంతమంది రౌడీ షీటర్లను కొడితేనే పనిగట్టుకొని వెళ్ళి మరీ పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డికి కనీసం దీని గురించి స్పందించేంత టైం కూడా లేదు. ఈ ప్రాజెక్టు యాజమాన్యానికి వైఎస్ఆర్సీపీకి సంబంధాలు ఉన్నాయన్నటువంటి మాట నిజం అనుకునేలాగా ఆయన స్పందన కనిపిస్తుంది. ఇక కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎక్కడైనా తప్పు జరిగినప్పుడు స్పందిస్తారు, ఆయన ఆయన ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు మాట్లాడతారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. చాలా సందర్భాల్లో అది కనిపించింది. కానీ ఆ పార్టీ తరపున ఎవరు మాట్లాడలేదు. ఆయన ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి ఆయన మాట్లాడలేదు అనుకుందామన్నా ఆ పార్టీ నుంచి కూడా ఎవరు స్పందించలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టుకు భూములు కేటాయించినప్పుడు బీజేపీ అధికారానికి ముందు అంటే రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నప్పుడు బీజేపీ వ్యతిరేకించింది. కానీ ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ పత్రికల్లో వ్యాసాలు రాసినటువంటి ఓ బీజేపీ నేతను ఫోన్లో స్పందించినప్పుడు ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, వెంటనే స్పందించే పరిస్థితి లేదు, ప్రభుత్వం దీన్ని పరిశీలిస్తుంది అంటూ ఓ మాట చెప్పారు. ప్రభుత్వం నుంచి ఎంతవరకు అధికారికంగా దీనిపై స్పందన రాలేదు. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒకే ఒక అధికారిక స్పందన ఏంటంటే భూములను సేకరిస్తూ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మాత్రమే. కానీ ఆ పార్టీ నేతలను అంతర్గతంగా స్పందించినప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఇంతకు ముందు ఆల్రెడీ ఇంతకు ముందు ప్రభుత్వం ఆల్రెడీ ఈ ప్రాజెక్టుకు భూములు కేటాయించింది, ఇప్పుడు మేము ఈ భూములను రద్దు చేస్తే కానీ లేకపోతే ప్రాజెక్టును ఆపివేస్తే కానీ ఈ ప్రభుత్వం ప్రో ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి ఉన్నటువంటి పేరు పోతుంది, చెడ్డ పేరు వస్తుంది అంటున్నారు. అలాగే ఇండోసోల్కు ముందుగా కేటాయించిన భూములను బీపీసీఎల్ కోసం ఇవ్వాల్సి వచ్చింది. రామాయపట్నం పోర్టుకు దగ్గరగా ఉన్న ప్రాంతం కావాలని బీపీసీఎల్ కోరింది కాబట్టి ఆ ఇండోసోల్కి ఇచ్చిన భూములను కరేడుకు మార్చామని చెప్తున్నారు. మరి ఇదంతా నిజమైతే దీనిపైన ఒక అధికారిక ప్రకటన చేయొచ్చు, సంబంధిత మంత్రి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఎవరైనా కామెంట్ చేయొచ్చు. ఇలా ఎవ్వరూ చెప్పకపోవడం ప్రభుత్వం అసక్తతను తెలియజేస్తుంది, లేదా లోపాయికారిగా ఏదో జరిగింది అనేటువంటి వాదనను బలపరుస్తుంది.